వెంకటేశ్వరుని హారతి పాట. జయ మంగళం నిత్య శుభ మంగళం, జయ మంగళం మహోత్సవ మంగళం. దీప్తిగల దేవుడా దివ్య సుందరుడా, ఆప్తబాంధుడైన ఆశ్రిత పాలుండు, సప్తగిరులలోనున్న స్వామి వెంకన్నకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం మహోత్సవ మంగళం. సిరిమల్లె దండలు శృంగారముల్కా, కురుల నిండబెట్టి కుందనపు మొల్క, పరమాత్మ దరినున్న పద్మావతమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం మహోత్సవ మంగళం. పరమేశ్వరి మమ్ము పాలింపవమ్మా, మురిపాలు జిల్కేటి ముద్దుల గుమ్మ, అరవిందలోచని అలివేలు మంగకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం మహోత్సవ మంగళం. అనుదినంబు నిన్ను ఆత్మలో గొలుతూ కరుణించి మమ్ము కాపాడవమ్మా. దీనభాగ్యుల బ్రోచె దివ్య సుందరికే, ఎక్కలేను ఏడు కొండలపైకి, మ్రొక్కెదా నామది మొదమంబులలరా, చక్కని నా తండ్రి చరణంబుజములా. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం మహోత్సవ మంగళం.